మాట్లాడుకుందాం. ఓకే, చరరాశులకి ఏకాదశాధిపతి, స్థిర రాశులకి నవమాధిపతి, ద్విస్వభావ రాశులకి సప్తమాధిపతి మీకు బాధకులుగా వ్యవహరిస్తారు. నేను చెప్పింది కొంచెం జాగ్రత్తగా వింటే మీకు ఒక విషయం తెలిసి వస్తుంది. ఇక్కడ నేను చరలగ్నాలు, స్థిర లగ్నాలు, ద్విస్వభావ లగ్నాలు అనే పదం నేను వాడలేదు, రాశి అనే పదమే వాడాను. అయితే ఈ బాధకాధిప ఉదాహరణకి మేషం, మేషానికి అది చర స్వభావం ఉన్న రాశి, దానికి ఏకాదశాధిపతి అయిన శని బాధకాధిపతిగా వ్యవహరిస్తాడు. అలాగే మీది ధనుర్లగ్నం అనుకోండి, ధనుర్రాశి అనుకోండి, సప్తమాధిపతి అది ద్విస్వభావ రాశి కాబట్టి సప్తమాధిపతి అయిన మీ బుధుడు బాధకాధిపతిగా వ్యవహరిస్తాడు. అంటే బాధకాధిపతి అంటే ఏంటి? మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బందులు పెట్టేసి మీకున్నదంతా లాగేసుకుని మిమ్మల్ని రోడ్ల మీద నడిపెట్టేస్తాడని అర్థమా? అలా ఎప్పుడూ చేయడు. మీకు ఉన్న బాధల్ని మీరు కొంచెం బాధపడేలా చేస్తాడు అంతే. ఆ బాధను మీరు ఫీల్ అయ్యేలా చేస్తాడు తప్పిస్తే ఇది మీకు కొత్తగా ఏమీ మిమ్మల్ని బాధ కొత్తగా అసలు మీకు ఏమీ సృష్టించడు. ఈ బాధకాధిపతి మీకు కొత్తగా ఏమీ సృష్టించడు, ఉన్న బాధల్ని మీరు ఫీల్ అయ్యేలా చేస్తాడు అంతే, అంతవరకే. అది కూడా ఎప్పుడు ఈ బాధకాధిపతికి ఖరడ్రకణాధిపతితోటి కానీ, ఖరడ్రకణాతోటి కానీ, మాందీతోటి కానీ ఏ రకమైన సంబంధమైనా ఏర్పడినప్పుడు మాత్రమే. అదర్వైజ్ లేకపోతే ఆయన మిమ్మల్ని ఎలాంటి ఇబ్బందులు ఆయన మీకు పెట్టడు. మామూలుగా మీది ధనుర్లగ్నం అనుకోండి, సప్తమాధిపతి బుధుడు మీకు బాధక. అలాగే మనం ప్రతి స్థానానికి కూడా బాధగా చూసుకోవచ్చు. ఈ ధనుర్లగ్నం వాళ్ళకి దశమం కన్యారాశి అవుతుంది. ఇప్పుడు అంటే ప్రొఫెషన్, వృత్తిపరమైన బాధలు ఎవరి వల్ల వస్తాయి అంటే అక్కడి నుంచి ఇది కన్యారాశి మనకి ద్విస్వభావ రాశి కాబట్టి అక్కడి నుంచి సప్తమమైన గురుడు ఈ వ్యక్తి ప్రొఫెషన్కి, వృత్తి వ్యాపారాలకి కానీ గురుడు కొంచెం బాధకాధిపతిగా వ్యవహరిస్తాడు. అది కూడా ఎప్పుడు ఆయనకి 22nd రకనా లార్డ్ తోటి కానీ, ఖరడ్ రకనాధిపతి తోటి కానీ, ఖరడ్ రకనాతోటి కానీ, మాందీతోటి కానీ, మాందీ లార్డ్ తోటి కానీ ఏ రకమైన సంబంధమైనా వచ్చినప్పుడు మాత్రమే. అదర్వైజ్ ఆయన మిమ్మల్ని ఎలాంటి ఇబ్బందులకి వీళ్ళు మిమ్మల్ని గురి చెయ్యరు. అర్థమైందా? ఏదైనా ఉంటే నా నంబర్ స్క్రీన్ మీద ఉంది కదా, ఫోన్ చేయండి, నేను మీతో మాట్లాడతాను.